అదిగా శ్రీనివాసరావు మీరు ఒక అది కాదండి ఒక జర్నలిస్టు ఎవరే జర్నలిస్టు ఒక ఉందా కలప దీంట్లో ఉండరు మీరు కూడా టైమ్స్ ఆఫ్ ఇండియా ఎక్కడ వచ్చిందండి ఆయన డే నేను టైమ్స్ ఆఫ్ ఇండియా చూస్తానండి మీరు ఒక రైతు రైతు కుటుంబంలో చూస్తే ఇట్లా మాట్లాడరు అది కాదండి ఇప్పుడు ఇప్పుడు అట్టగా శ్రీనివాసరావు శ్రీనివాస్ అట్టగా అట్టగా శ్రీనివాసరావు కానీ అట్టగా శ్రీనివాసరావు శ్రీనివాసరావు ఒక్క విషయం చూస్తున్నా అట్టగాదండి మీ మీ యజమానురాలు రాళ్ళు భారతీ రెడ్డి గారు కూడా మా అమరావతి మహిళ తాడే తాడేపల్లి నిల్ కట్టుకున్నారు అంటే మీరు మీ మేనేజ్ మేనేజ్మెంట్ కూడా మీకు తిట్టినట్టు ఎవరు మీరు అతను వదంతులు కాదండి శ్రీనివాసరావు అట్టే కాదండి మీరు ఇట్లా ప్రచారం చేస్తే మీరు మీరు అమరావతి సాక్షి అంటే మీకు బాధ ఉండదండి శ్రీనివాసరావు

ఏం మీరు కూడా టైమ్స్ టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఎక్కడొచ్చిందండి ఆయన ఎవ్రీడే నేను టైమ్స్ ఆఫ్ ఇండియా చూస్తానండి మీరు ఒక రైతు రైతు కుటుంబంలో చూస్తే ఇట్లా మాట్లాడరు అది కాదండి ఇప్పుడు ఇప్పుడు అట్టగా శ్రీనివాసరావు అట్టగా అట్టగా శ్రీనివాసరావు అట్టగా శ్రీనివాసరావు శ్రీనివాసరావు ఒక్క విషయం చూతనా అట్ట కాదండి మీ మీ యజమాన్ రాలు భారతీరెడ్డి గారు కూడా మా అమరావతి మహిళ తాడేపల్లి నీళ్ళు కట్టుకున్నారు అంటే మీరు మీ మేనేజ్మెంట్ కూడా మీకు తిట్టినట్టు ఎవరు మీరు మీరు అతను తక్కువ వదంతలు కాదండి శ్రీనివాసరావు అట్లా కాదండి మీరు ఇట్లా ప్రచారం చేస్తే

మీరు ఎన్ని శ్రీనివాసరాలు జర్నలిజంలో ఉన్నారు ఆడాలని రోడ్డు మీద మీ సంస్కారం అది మీ సంస్కారం చెప్పండి అది ఇది ఇది పద్ధతి కళ శ్రీనివాస్ గారు